రేపే somavaram. Repu somavaram రోజున gummam paina idi ఒక్కటి challandi. పరమేశ్వరుని అనుగ్రహంతో kotiswarulu మీరు ఎక్కడ జ్యోతిష్యం చెప్పించుకున్నా అస్సలు నమ్మకం కుదరలేదా? అలానే మీ సమస్యలు కూడా నెరవేరలేవా? అయితే ఒక్కసారి ఈ యొక్క గురువుగారిని నమ్మకంతో సంప్రదించి చూడండి. ఖచ్చితంగా మీ సమస్యలన్నీ కూడా 24 గంటల్లోనే తీరిపోతాయి. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ నంబూదరి, అలానే వశీకరణ స్పెషలిస్ట్ కూడా. విద్యా, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడగా లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, ఇలాంటి మీ యొక్క ఎటువంటి సమస్యలైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి 9043637512. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కేరళ నుంచి నేరుగా పరిష్కారం చెప్పబడును. ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి, మారిపోతారు. ఎందుకంటే somavaram అనేది చాలా పవిత్రమైనటువంటిది. somavaram రోజున చేసేటటువంటి పూజలు, పరిహారాలు మంచి ఫలితాన్ని కలిగింపజేస్తూ ఉంటాయి. అలానే somavaram అంటే లక్ష్మీదేవితో పాటు పరమేశ్వరునికి చాలా ఇష్టం. అంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలిగినా లేదా పరమేశ్వరుని అనుగ్రహం కలిగినా ఒకటే. పరమేశ్వరుని అనుగ్రహం కలిగినా సరే లక్ష్మీదేవి అనుగ్రహం అనేది కలుగుతుంది. అంటే మన పైన దైవానుగ్రహం ఉంది అంటే ఇక ధనం అనేది ఏదో ఒక రూపంలో వస్తుంది. somavaram చాలా పవిత్రమైనటువంటి రోజు. somavaram రోజున చేసేటటువంటి కొన్ని పూజలు, పరిహారాలు అనేవి మన దరిద్రాన్ని తొలగిస్తాయి. అంతేకాదు somavaram అంటే అతి శక్తివంతమైనటువంటిది. somavaram రోజున చేసేటటువంటి కొన్ని పూజలు, పరిహారాల వల్ల మన సమస్యలు పూర్తిగా తొలగిపోతాయి. అయితే somavaram అనేది చాలా ప్రత్యేకమైనటువంటిది. somavaram రోజున చేసేటటువంటి పూజల వల్ల మనం అంటే తెలిసి తెలియక చేసిన పాపాల నుండి విముక్తిని పొందవచ్చు. అయితే Repu somavaram, అది కూడా మార్గశిర మాసంలో somavaram. ఇక somavaram రోజున మర్చిపోకుండా gummam paina idi challandi. ప్రధాన ద్వారం అనేది చాలా పవిత్రమైనటువంటిది. మన ఇంట్లోకి మంచి రావాలి అన్నా చెడు రావాలి అన్నా ప్రధాన ద్వారం నుండే వస్తుంది. లేదా ఈ పరిహారం చేసినా లేదా Repu somavaram రోజున ఒక్క మందారం ఆకుతో పరిహారం చేసినా సమస్యలు పూర్తిగా తొలగిపోతాయి. ఈ రెండింటిలో ఏ ఒక్క పరిహారం చేసినా సరే కష్టాలు మన దరిదాపుల్లో కూడా ఉండవు. అయితే Repu somavaram రోజున gummam paina idi చల్లటం వల్ల ఇంటికి తగిలిన నరదృష్టి తొలగిపోతుంది. నరదృష్టి అనేది చాలా భయంకరమైనటువంటిది. నరదృష్టికి నల్లరాయి కూడా పగులుతుంది అంటారు పెద్దలు. అలాంటి నరదృష్టి కారణంగా మనం జీవితంలో ఎన్నింటినో కోల్పోవలసి వస్తుంది. నరదృష్టి అనేది ఉంటే చాలు, ఇక మనం జీవితంలో ఎదగలేము, మనం ముందుకు సాగిపోలేము కూడా. ఈ నరదృష్టి అనేది చాలా భయంకరమైనటువంటిది. అలాంటి నరదృష్టిని తొలగించుకోవటానికి ఈ యొక్క అద్భుతమైనటువంటి పరిహారాన్ని చేస్తే గనక రేపు తప్పకుండా మంచి ఫలితం కలుగుతుంది. మన ఇంట్లోకి వచ్చే ముందు ప్రధాన ద్వారం దగ్గర చాలా రకాల దరిద్ర బాధలు ఉంటాయి, చాలా రకాల చెడు శక్తులు ఉంటాయి. అంతేకాదు మన ఇంట్లోకి మంచి రావాలి అన్నా చెడు రావాలి అన్నా ఖచ్చితంగా వచ్చేది ప్రధాన ద్వారం నుండే. కనుక మన ఇంట్లోకి ప్రధాన ద్వారం నుండి వచ్చేటటువంటి చెడు శక్తులు తొలగిపోయి ఇంటి లోపలికి అదృష్టం రావాలి అన్నా లేదా దరిద్రం తొలగిపోవాలి అన్నా కోరుకున్నంత ఐశ్వర్యం రావాలి అన్నా మర్చిపోకుండా ఈ పరిహారాన్ని చేయండి. ఈ పరిహారం చేయటం వల్ల తప్పకుండా దరిద్రం పూర్తిగా తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. అంతేకాదు ప్రధాన ద్వారం దగ్గర ఉన్నటువంటి ఇక ఈ పవిత్రమైనటువంటి రోజున మర్చిపోకుండా ఈ పరిహారాన్ని చేస్తే గనక మన దరిద్రాలు అన్నీ తొలగిపోతాయి. మనకు చెడుని కలిగించేటటువంటి దుష్టశక్తుల చెడు పీడలు ఏవైతే ఉన్నాయో అవి పూర్తిగా తొలగిపోతాయి. అంతేకాదు మన చుట్టూరా ఉండేటటువంటి చెడు శక్తులు కూడా తొలగిపోతాయి. ఎప్పుడైతే మన చుట్టూ ఉండేటటువంటి చెడు శక్తులు దరిద్రాలు తొలగిపోతాయో అప్పుడే మనకు అదృష్టం అనేది కలిసి వస్తుంది. అంతేకాదు ఎప్పుడైతే మన చుట్టూ ఉండే దరిద్రాలు తొలగిపోతాయో అప్పుడు మనకు అన్నీ కూడా అనుకూలంగా ఉంటాయి. అనుకూల పరిస్థితులు ఏర్పడతాయి, ప్రతికూల శక్తులు తొలగిపోతాయి. అలా మన చుట్టూ ఉండేటటువంటి దరిద్రాలు, చెడు శక్తులు, దుష్ట శక్తులు, దరిద్ర పీడలు అన్నీ కూడా తొలగిపోయి అదృష్టం అనేది కలిసి రావాలి అంటే రేపు ఈ రెండు పరిహారాలలో ఏ ఒక్క పరిహారం చేసినా సరే ఖచ్చితంగా మన చుట్టూ ఉండేటటువంటి చెడు శక్తులు అన్నీ తొలగిపోతాయి. మన చుట్టూరా మనకే తెలియకుండా ఎన్నో రకాల దుష్టశక్తులు ఉంటూ ఉంటాయి. ఆ దుష్టశక్తుల ప్రభావం వల్లే మనం జీవితంలో డబ్బుని సంపాదించలేకపోతూ ఉంటాము. దానిని నెగిటివ్ ఎనర్జీ అని కూడా పిలుస్తూ ఉంటాము. ఈ నెగిటివ్ ఎనర్జీ కానీ దుష్టశక్తుల ప్రభావం కానీ పూర్తిగా తొలగిపోయి అదృష్టం కలిసి రావాలి అంటే ఖచ్చితంగా మర్చిపోకుండా ఈ పరిహారాలు చేయండి. అయితే gummam దగ్గర ఏది చల్లాలి అంటే గనక ముందుగా కొన్ని పాలను తీసుకోండి. అంటే ఏదైనా ఒక గ్లాసులో పాలను తీసుకోండి. ఆ పాలల్లో ఒక 2 అత్తరు చుక్కలను, అలానే ఒక 2 అంటే చుక్కలు పన్నీరు అంటాం కదా మనం, అంటే మంచి సువాసనతో ఉంటుంది ఆ పన్నీరు కానీ అత్తరుని కానీ, లేదా మీరు ఏదైనా మంచి సుగంధమైనటువంటి పరిమళాన్ని విరజిల్లేటటువంటి ఏదైనా ఒక దానిని వేయండి. అంటే సువాసన కలిగినటువంటి వస్తువులను వేయండి. ఎందుకంటే సువాసన అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కనుక సువాసన కలిగేటటువంటి పదార్థాలను అందులో వేయండి. అందులో వేయటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా వస్తుంది. ఆ లక్ష్మీదేవి అనుగ్రహంతో కష్టాలు కూడా తొలగిపోతాయి, అదృష్టం కూడా కలిసి వస్తుంది. అయితే gummam paina ఇలా పాలల్లో ఇవి సుగంధ ద్రవ్యాలను కలిపి gummam paina చల్లటం వల్ల ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో జీవితంలో మనం అంటే తెలిసి తెలియక చేసిన పాపాలు తొలగిపోతాయి. డబ్బు కూడా కలిసి వస్తుంది, అదృష్టం కూడా కలిసి వస్తుంది. కటిక దరిద్రులు కూడా ధనవంతులుగా మారిపోతారు. అలానే ఒక మందారం ఆకుని తీసుకోండి. మందారం ఆకుని తీసుకున్న తర్వాత శుభ్రంగా కడగండి. మందారం ఆకు చాలా పవిత్రమైనటువంటిది. మందారం ఆకుతో పరిహారాలు చేయటం వల్ల మన చుట్టూ ఉండే దరిద్రాలు కూడా తొలగిపోతాయి. అంతేకాదు, మందారం ఆకుతో చేసేటటువంటి ఈ పరిహారాలు మన చుట్టూ ఉండేటటువంటి దరిద్రాలను, నెగిటివిటీని, చెడు శక్తులను తొలగిస్తూ ఉంటుంది. ఈ మందారం ఆకుని తీసుకొని మీరు ఈ చిన్న పరిహారాన్ని చేయండి. ఆ పరిహారం ఏమిటి అంటే గనక, ముందుగా ఒక మందారం ఆకుని తీసుకొని ఆ ఆకు పైన కొన్ని బియ్యాన్ని కానీ లేదా కొద్దిగా కంది పప్పుని కానీ పోయండి. ఆ తర్వాత ఆ యొక్క కందిపప్పు పైన దీపాన్ని వెలిగించండి. ఇలా ఈశాన్యం దిక్కున కందిపప్పు పైన బియ్యం పోసి ఆ బియ్యం పైన దీపాన్ని వెలిగించాలి. అంటే ఒక మందారం ఆకు పైన కందిపప్పును లేదా బియ్యాన్ని రెండింటిలో ఏదైనా పోయవచ్చు. ధాన్యపు గింజలు ఏవైనా సరే పోయవచ్చు. అంటే కందిపప్పు అనేది నెగిటివిటీని తొలగిస్తుంది. అలానే శని బాధలను తొలగించి గ్రహాల యొక్క అనుకూలతను పెంచుతుంది. కనుక కందిపప్పుని పోస్తే ఇంకా మంచి ఫలితం అయితే ఉంటుంది. ఇక అలా కందిపప్పుని కానీ బియ్యాన్ని కానీ మందారం ఆకుపైన పోసి ఆ ఆకుపైన ఒక ప్రమిదను పెట్టి దీపాన్ని వెలిగించాలి. అలా దీపాన్ని వెలిగిస్తే తప్పకుండా సమస్యలు తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. కనుక మర్చిపోకుండా ఒకే ఒక్క మందారం ఆకుతో కానీ లేదా gummam paina ఇది చల్లటం కానీ చేయండి. ఇలా చేస్తే సమస్యలు అన్నీ కూడా ఖచ్చితంగా తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఇక తెలుసుకున్నారు కదా, Repu somavaram రోజున గుమ్మంపై ఇది చల్లటం కానీ లేదా మందారం ఆకుతో ఈ పరిహారాన్ని చేయటం కానీ చేయటం వల్ల ఎలాంటి ఫలితాలు ఉంటాయని. అంతేకాదు, రేపు ఈ పరిహారాన్ని అంటే రేపు సోమవారం రోజున ఈ పరిహారాన్ని ఎవరైతే చేస్తారో వారికి డబ్బు ఏదో ఒక వైపు నుండి వస్తుంది. 60 నిమిషాల్లోనే మంచి ఫలితాన్ని పొందుతారు, అదృష్టాన్ని పొందుతారు, ఆర్థిక కష్టాల నుండి తప్పకుండా దూరం అవుతారు, ఆర్థిక సమస్యలు తొలగిపోయి అదృష్టం తప్పకుండా కలిసి వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.